నమస్తే, welcome to S8 news. అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్జీఓల పాత్ర కీలకమని SRU GVMC project coordinator Srinivasa Rajamani అన్నారు. గురువారం ఉదయం విశాఖ ద్వారకా నగర్లోని పౌర గ్రంథాలయంలో వైజాగ్ ఎన్జీఓ ఫోరం సమావేశంలో మాట్లాడారు. స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న సేవలు అభినందనీయమన్నారు. జీవీఎంసీ నిర్వహిస్తున్న పలు కార్యక్రమాల్లో స్వచ్ఛంద సంస్థలన్నీ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైజాగ్ ఎన్జీఓ ఫోరం అధ్యక్షురాలు సుబ్బలక్ష్మి, ఉపాధ్యక్షులు డేవిడ్ రాజు, కార్యదర్శి జేబీ రత్నం, కోశాధికారి Abdul Munir, executive member Bhaskar Rao, doctor Sasiprabha, Nirva Prakasarao, Pragnan Kumar తదితరులు మాట్లాడారు.
50 ఇయర్స్ ఉన్న 60 ఇయర్స్గా మార్చుకోవడం, ఇవన్నీ మిస్యూజ్ అవుతున్నాయని చెప్పి గవర్నమెంట్ చాలా దాన్ని రిస్ట్రిక్షన్ చేసింది. సో ఆధార్ అనేది ఒక దానికే మనము ఒక పరిమితం చేస్తున్నారు. సో ఇందాక వాళ్ళు చెప్పినట్టుగా age birth certificate is mandatory, లేదంటే school certificates and other mandatory. So అవి లేనప్పుడు మనము లీగల్గా ప్రొసీడ్ అయితే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఐసిడిఎస్ వాళ్ళు, డిఎల్ఎస్ఏ వాళ్ళు సర్టిఫై చేసి ఆ బేబీకి లేదంటే ఎవరైతే ఉన్నారో వితౌట్ ప్రాపర్ అంటే వ్యాలిడేషన్ సర్టిఫికేట్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి
ఇది మన దురదృష్టం. రెండోది, ఆవిడ నేను అడిగింది ఏంటంటే, అమ్మా ఎన్జిఓలు అందరితో మీటింగ్ పెట్టి మీ డీసీపీ యూనిట్ ఏదో అంటున్నారు కదా, వాళ్ళు కలిపి ఓ మీటింగ్ పెట్టండి, సిడబ్ల్యూ అందరూ కలిపి మీటింగ్ పెట్టమంటాను. అలాగే పెడతానంది, అలాగే పెట్టడం మానేసింది. ఇది నేపథ్యం. రెండోది అంటే పాలసీ మ్యాటర్ అంటే చెప్తున్నాను, పీడీలు అందరూ మన రాష్ట్రంలో ఫ్రమ్ రెవెన్యూ డిపార్ట్మెంట్. మీరు ఏ పీడీనే తీసుకోండి, you name the PD, I will tell you from which department she came and occupied PD. మన వైజాగ్లో ఉన్న ఆవిడ పీడీ స్వచ్ఛందంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఇది స్టేట్ పాలసీ. అదే నేను అడిగేది ఇప్పుడు, ఎందుకు పాలసీ పాలసీ అంటున్నారు కాబట్టి this start from the state level.
BGRS system ఉంది కలెక్టరేట్లో. ఈ ముఖ్యంగా ఈ చైల్డ్ రైట్స్ మీద, చైల్డ్ ఎంటైటిల్స్ మీద చాలా క్విక్ డిస్పోజల్ అవుతుంటాయి గ్రీవెన్సెస్. చాలా సెన్సిటివ్ విషయంగా కనుక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. ఈ ఏదైతే ఫోరము ఈ ఏజ్ డిడక్షన్ లేదంటే ఏజ్ గ్రీవెన్సెస్ అలాగే చైల్డ్ ఎంటైటిల్మెంట్స్ ఉన్నాయో ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ ఉంది కనుక అది మనకు ఫ్రీ సర్వీస్ ఇస్తుంది. ఒక గ్రీవెన్స్ కనుక మనం రైజ్ చేయగలిగితే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఖచ్చితంగా ఆ ఇష్యూ రిజాల్వ్ అవుతుంది. త్రూ ప్రాపర్ ఛానల్లో ఆ పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో పీజీఆర్ఎస్ ఇదే మనకి మంచి ప్లాట్ఫామ్ అండి. ఉపయోగించుకుంటే మన ఇక్కడ రైజ్ చేసిన ఈరోజు చాలా ఇష్యూస్ని మనకి పీజీఆర్ఎస్ ద్వారా మనము I mean redress చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో అది డిస్ట్రిక్ట్లో ప్రతి మండే జరుగుతుంది. ఆన్లైన్లో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో అది కనుక చిట్టిబాబు గారు ఇందాక చెప్పారు కదా ఒక case, district legal service authority. So అది యాక్టివ్గా రోల్ ప్లే చేస్తుంది. అది ఫ్రీ సర్వీస్ అని ఇంతకుముందే మనము చెప్పుకున్నాం కనుక చాలామంది మాకు ఎవ్రీ మండే మేము గ్రీవెన్స్లో ఉంటాము, ఇదే కేసులు వస్తుంటారు పిల్లలవి ముఖ్యంగా. అంటే
3 నెలలకు ఒకసారి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం అనేది పెట్టేవాళ్ళు. సో గతంలో టీడీపీ గవర్నమెంట్ 2014 వరకు జియో ఎన్జిఓ కొలాబరేషన్, సరే మన లైట్లు ఆపేసారు, జియో ఎన్జిఓ కొలాబరేషన్ అనేవి నడిచేవి. అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ టి గోపాలరావు గారి ఆధ్వర్యంలో. నేను ఆ టైంలో విశాఖపట్నం జియో ఎన్జిఓ కొలాబరేషన్ కమిటీలు ఫామ్ చేయడానికి వచ్చినప్పుడు నేను ఈ ప్రాంతానికి వచ్చాను. మరలా ఈసారి ఎన్జిఓ ఫారం మీద మరలా మాట్లాడడానికి వచ్చాను. నాకు ఒకసారి అది బాగా గుర్తొచ్చింది. చాలా సంతోషం. గవర్నమెంట్ ఆగిపోయినా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి మనము, సంక్షేమ పథకాల మీద పనిచేస్తున్న మనము, ఈ సమాజం మారాలి అనే ట్రాన్స్ఫర్మేషన్ కోసం పనిచేస్తున్నటువంటి మనకు ఎన్జిఓ ఫారం అనేది చాలా గొప్ప వేదిక. కాబట్టి ఈ వేదిక మనం వినియోగించుకోవడం చాలా మంచిది. నా ముందు ఇద్దరు కూడా మంచి సెషన్స్ తీసుకున్నారు. నాకు ఇచ్చిన సెషన్ ఏంటంటే especially child rights protection mechanism, అంటే బాలలకు సంబంధించినటువంటి పరిరక్షణ ఏంటి అనేది. సో బాలలు అనే దాని గురించి మనం మాట్లాడితే చాలామంది ఆల్రెడీ చైల్డ్ రైట్స్ మీద మనం పనిచేసిన వరల్డ్ విజన్ ప్రజ్ఞాన్ కుమార్ గారు ఉన్నారు, నరో ప్రకాష్ ఉన్నారు. గతంలో రత్నం గారు కూడా యూత్ హాస్టల్లో మీటింగ్ జరిగినప్పుడు ఆయన పార్టిసిపేట్, యూత్ హాస్టల్లో ఒకసారి యూనిసెఫ్ వాళ్ళు పెట్టినప్పుడు ఆయన పార్టిసిపేట్ చేశారు. సో పిల్లలు అనేది రోజు రోజుకి దానికి ప్రాధాన్యత పెరుగుతుంది. బట్ ప్రొటెక్షన్కి సంబంధించిన మెకానిజమ్స్ కూడా రోజు రోజుకు మారుతూ ఉన్నాయి. సో ఇప్పుడున్నటువంటి భారతదేశంలో పిల్లల యొక్క జనాభా, భారతదేశం పిల్లల యొక్క జనాభా అత్యధికంగా ఉంది. కాబట్టి పిల్లలే వాళ్ళు భావి భారత పౌరులు, వాళ్ళు రక్ష.
అదే తీసుకోండి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, అలాగే పార్టిసిపెంట్స్ ఉన్న పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారం. సో ఇవాళ ఈ ఎన్జిఓస్ మీరు ఏదైతే ఫోరం ఉందో దానికి సంబంధించిన ఈ మీటింగ్ పెట్టుకుని దానికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా thanks. So యాక్చువల్గా మేము ప్రజెంట్ ఏం చేస్తున్నాము, నెక్స్ట్ మనం ఏం చేయొచ్చు అనేది జస్ట్ బ్రీఫ్గా మీతో చెప్పి వెళ్ళాలనేది నా ప్రయత్నం. సో యాక్చువల్గా ఒకప్పుడు నాది వర్కింగ్తో యాక్టివిటీస్ పరంగా, హలో, విశాఖపట్నంలో నా జర్నీ అనేది యుఎన్డిపి ప్రాజెక్ట్తో స్టార్ట్ అయిందండి 2014 నుంచి. సో 2014 to 2020 UNDP project అది మనకి డిజాస్టర్ అండ్ క్లైమేట్ రెసిలియన్స్ మీద ప్రాజెక్ట్ ఉండింది. అది కంప్లీట్ అయిన తర్వాత 2021 నుంచి మాకు సస్టైనబిలిటీ రెసిలియన్స్ యూనిట్ అని చెప్పి ఫామ్ చేశాము. సో సస్టైనబిలిటీ రెసిలియన్స్ యూనిట్ అనేది Minister of Home Affairs and Minister of Housing Urban Affairs and UNDP meetings అవి అయిన తర్వాత 3 సిటీస్ అనుకున్నాం, కానీ ఇండియాలో ఓన్లీ వైజాగ్లో మనము ఫామ్ చేయగలిగాము. సో స్టార్టింగ్లో మీకు తెలుసు 2021-22 అంటే మనకి అవన్నీ కరోనా పీరియడ్. సో స్టార్టింగ్లో మా ఎఫర్ట్స్ అన్నీ కూడా కరోనా ఆపరేషన్స్లోని, తర్వాత డిఫరెంట్ అదర్ గవర్నమెంట్ వర్క్స్లోని వెళ్ళిపోయినాయి. సో యాక్టివ్గా మేము మళ్ళీ ముందుకు వచ్చి మెయిన్ రూట్లో రావడానికి 2022-23 నుంచి మేము ప్రయత్నించాము. ప్రజెంట్ మాకు డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి. సో యాక్చువల్గా ఏం వర్క్స్ ఉన్నాయి అనేది తీసుకున్నట్టయితే ఫస్ట్ యుఎన్డిపిగా మేము ఏం చేసామన్నప్పుడు ఫోకస్ అంతా కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద ఉండింది. సో అప్పట్లో ఉన్న 13 జిల్లాలకి డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్స్ తయారు చేయడము, hazard risk vulnerability assessment studies చేయడము, అలాగే తర్వాత క్లైమేట్ రిలేటెడ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ని ఎంకరేజ్ చేయడాలు ఇవన్నీ చేసాము. అలాగే స్టేక్ హోల్డర్స్గా కూడా డిఫరెంట్ ఎన్జిఓస్ తోటి వీళ్ళందరితో కూడా వర్క్ చేయడం జరిగింది. సో అలాగే కమ్యూనిటీ లెవెల్లో కూడా ఫిషర్మెన్తో, అగ్రికల్చర్ కమ్యూనిటీ తోటి, ట్రైబల్స్ వాళ్ళతోటి, అలాగే అకాడమియా తోటి వర్క్ చేశాము. ఇప్పుడు ప్రజ్ఞాన్ గారు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా స్వాంతన నుంచి, అంతకుముందున్నటువంటి వరల్డ్ విజన్ నుంచి కూడా, అలాగే రత్నం గారు, వీళ్ళందరూ కూడా చేశారు. సో ప్రజెంట్ మాది సస్టైనబిలిటీ రెసిలియన్స్ యూనిట్ అనేది ఎందుకు పెట్టామంటే, సో డెవలప్మెంట్ అనేది మనం చూస్తాం, కానీ డెవలప్మెంట్ ఏదైనా డిజాస్టర్ వచ్చినప్పుడు డెవలప్మెంట్ అంతా కూడా మళ్ళీ మనకి ఆల్మోస్ట్ జీరో స్టేజ్కి వస్తుంది లేదా ఎఫెక్ట్ అవుతుంది. సో లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీకి సపోర్ట్ చేయాలి, దానికంటూ ఒక టెక్నికల్ వింగ్ ఉండాలి. సో అది పెద్ద సిటీ కాబట్టి జీవీఎంసీలో పెట్టి ఎంటైర్ స్టేట్కి సపోర్ట్ చేయాలి, అలాగే నేషనల్ ఇంటర్నేషనల్ పైలట్స్లోని యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ అవ్వాలనేది మా ఉద్దేశం. సో ఈ సస్టైనబిలిటీ అండ్ రెసిలియన్స్ యూనిట్లో 4 సెల్స్ ఉంటాయి.